హాయ్ అండి, నమస్తే. ఆల్టీ మన రెసిపీ పూర్ణం బూరెలండి. పూర్ణం బూరెలు అంటే మీలో ఎంతమందికి ఇష్టం? ఈ పూర్ణం బూరెల్ని సాఫ్ట్గా, మెత్తగా, నోట్లో పెడితే కమ్మగా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను చూడండి. చాలా సింపుల్గా అలాగే చాలా ఈజీగా ఈ పూర్ణం బూరెలు చేసేయచ్చండి. ఒక బూరెని తీసుకొని ఇలా రెండుగా విడదీసి నెయ్యి వేసుకొని తింటే అద్దరిపోద్దండి నిజంగా. ముందుగా పావు కిలో మినప్పప్పు తీసుకోవాలి. అలాగే ఒక పావు కిలో రైస్ తీసుకోవాలండి. నేను రైస్ అయితే కోటా బియ్యం తీసుకున్నానండి. రెండు రెండు సార్లు కడిగేసుకొని మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి ఒక నాలుగు గంటలు. నానిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి రెండు కలిపి. ఇప్పుడు వేరే బౌల్లోకి రెండు గ్లాసులు శనగపప్పు తీసుకొని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని ఒక అరగంట నానిన తర్వాత కుక్కర్లో వేసి ఒక నాలుగు విజిల్స్ వేయించుకోవాలి. నాలుగు విజిల్స్ వేయించిన తర్వాత బాగా ఉడుకుతుంది. విజిల్స్ అయ్యే లోపల బెల్లాన్ని కోరేసుకొని ఈ రుబ్బిన మిశ్రమంలో అంతా వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలాగే విజిల్స్ వేసిన తర్వాత ఈ పప్పు ఈ పప్పులోనికి బెల్లాన్ని వేసి ఉడికించుకోవాలి. పప్పులో బెల్లాన్ని వేసి ఉడికించేటప్పుడు చక్కగా కరిగిపోతుందండి బెల్లం అంతా కూడా. పాకమంతా గట్టి పడేంత వరకు కూడా ఈ శనగపప్పునంతా కూడా ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. బెల్లం వేసిన తర్వాత మీ ఈ మినపప్పు బ్యాటర్ని బాగా కలుపుకోవాలండి. ఆ మొత్తం బెల్లం అంతా కూడా ఈ బ్యాటర్లో కరిగే వరకు బాగా కలుపుకుంటే కన్సిస్టెన్సీ చాలా బాగా వస్తుంది బూర్లకి. బూర్లు చాలా చక్కగా పొంగుతాయి. చూడండి ఎలా ఉడుకుతుందో. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్ ఈ పప్పుని. ఇప్పుడు ఈ మినపప్పు బ్యాటర్లోకి గ్లాసుడు కరాచీనోకి వేసుకోవాలి. ఈ కరాచీనోకి వల్ల క్రిస్పీగా వస్తాయి బూర్లు అనేవి, చాలా చక్కగా పొంగుతాయండి. ఇప్పుడు ఈ పప్పు బెల్లంలో బాగా ఉడికిన తర్వాత ఇలాచీ పౌడరు రెడీ చేసుకోవాలండి. ఒక పది ఇలాచీ మొగ్గలను తీసుకొని ఒక రెండు స్పూన్లు పంచదార వేసుకొని మిక్సీ పట్టుకొని ఈ శనగపప్పు మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. బూరెల్లోకి పూర్ణాలు రెడీ చేసుకోవాలి. ఈ పూర్ణాలను చిన్న ఉండలుగా చుట్టుకోవాలి ఫ్రెండ్స్. ఏ మినపప్పు రైస్ బ్యాటరు రుబ్బిన తర్వాత ఒక ఫోర్ అవర్స్ పక్కన పెట్టేయాలి ఫ్రెండ్స్. అలా చేస్తే ఏమవుతుందంటే ఈ రెండు బ్యాటర్స్ కూడా చాలా చక్కగా నానతాయండి. దానివల్ల బూర అనేది చాలా బాగా సాఫ్ట్గా వస్తుంది. పూర్ణాలన్నీ రెడీ అయిన తర్వాత ఒక్కొక్క పూర్ణం కింద తీసుకొని ఈ రుబ్బులో వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఒక పూర్ణం తీసుకొని ఆ బ్యాటర్లో బాగా ఒక నాలుగైదు సార్లు ముంచి మనకి బజ్జీలు ఎలా వేసుకుంటాం అలా అన్నమాట. ఈ పూర్ణాన్ని బట్టి కూడా మన బూర వస్తుందండి. ఎంత పెద్ద పూర్ణం తీసుకుంటే అంత పెద్ద బూర వస్తుంది. చిన్న చేసుకుంటే చిన్న బూరెలు వస్తాయి. అలా కూడా చేసుకోవచ్చు. అలాగే పూర్ణం లేకుండా పొంగు బూరెలు అంటారు కదా ఫ్రెండ్స్, పొంగు బూరెలు కూడా వేసుకోవచ్చు. చాలామందికి పొంగు బూరెలు అంటే కూడా చాలా ఇష్టంగా ఉంటుంది. ఈ ప్రాసెస్ని మీరు హై ఫ్లేమ్లో చేయకూడదు, మీడియం ఫ్లేమ్లో చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టి చేస్తే త్వరగా పైన అంతా కూడా మాడిపోతుంది ఫ్రెండ్స్. అదే మీడియం ఫ్లేమ్లో అయితే లోపల వరకు చక్కగా ఉడుకుతుంది బూరు. ఈ విధంగా చేసుకుంటే బూరెలు అనేవి నూనెలో చేదకుండా ఉంటాయండి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతూ ఉంటుందంటే బయటికి చీదేస్తూ ఉంటాయి బూరెలు. అప్పుడు నూనె మొత్తం కూడా బాగా పాడైపోద్ది. బూరెలు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ చెప్తున్నాను, రైసు అలాగే మినప్పప్పు రెండు గ్లాసుడు గ్లాసుడు నానబెట్టుకొని three hours or four hours పోయిన తర్వాత రెండు కలిపి రుబ్బేసుకోవాలి. రెండింటిని కలిపి మూడు గంటల పాటు అలా వదిలేయాలి. బెల్లం రచినోక వేసి బాగా కలపాలి ఫ్రెండ్స్. బాగా కలిపితే ఇంత చక్కగా వస్తాయి బూరెలు అనేవి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Bye friends.